తులారాశి వారికి కొన్ని సందర్భాలలో ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. కానీ ఆ ధనం వచ్చిన దారి నుండే వెళ్ళిపోవడం అనేది కాస్తంత నిరుత్సాహం కలిగించే అంశంగా మారుతుంది. డబ్బులు వస్తాయి, ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతుంటాయి. ఈ రకమైనటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. సాధ్యమైనంత వరకు ఖర్చు అయ్యే డబ్బులు ఒక రూపంలో దాచుకోవడానికో లేదా క్రితం తీసుకున్నటువంటి రుణం చెల్లించడానికోనే అవి అందుకు ఉపయోగపడతాయి. ఒకానొక సందర్భంలో ఆ క్షణం బాధపడ్డప్పటికీ మళ్ళీ మనస్తృప్తిని కలిగి ఉంటారు. అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని మాత్రమే సాధించగలుగుతారు. పితృ కార్యక్రమాలు చేయాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. గత స్మృతులు, గతించిపోయిన వారి జ్ఞాపకాలే తరచుగా ఎక్కువగా ఉంటుంటాయి. చేసే ప్రతి ప్రయత్నంలోనూ కార్యక్రమంలోనూ వాళ్ళని తలుచుకోవడము, వాళ్ళ నిమిత్తం కొన్ని ప్రయత్నాలు చేయాలి, కొన్ని సేవా సంస్థలకు విరాళాలు ఇవ్వాలి అన్న ఆలోచనలు కలిగి ఉంటారు. దూర ప్రాంత ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణాలు కలిసొస్తాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారాలలో ఉన్న వారికి కాస్తంత కదలిక ఏర్పడుతుంది. ప్రోగ్రెసివ్ గా ఉంటుంది. పనులు పూర్తిగా పూర్తి కావు, కానీ ఒక అడుగైతే ముందుకు వెళతాయి. కాస్తంత సంతోషాన్ని కలిగి ఉంటారు. శుభకార్యాలకు సంబంధించినటువంటి అంశాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. స్త్రీలకు ఈ వారం కార్యాలయంలో ఒత్తిడి కలిగినటువంటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. విందు వినోదాలలో చురుగ్గా పాల్గొంటారు. ఇంట్లోనూ బయట స్నేహితులకు సంబంధించి చిన్న చిన్న కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. మీకు చేతనైనటువంటి సహాయాన్ని చేయగలుగుతారు, అండగా నిలబడగలుగుతారు. దూర ప్రయాణాలు, ఆకస్మిక దూర ప్రయాణాలు కలిసొస్తాయి. విహారయాత్రలకు వెళ్లాలన్న ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఒకళ్ళకు కుదురుతుంది, ఇంకొకళ్ళకు కుదరడం లేదు, మళ్ళీ కాస్త ఆలోచిద్దాంలే అన్న విధంగా పరిస్థితులు ఉంటాయి. ఈ వారం కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు నవగ్రహ స్తోత్ర పారాయణ చెయ్యండి. పెళ్లి కాక వివాహ సంబంధాలు వెతుకుతున్న దొరకక ఆటంకాలు ఎదురవుతున్న వారు వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకొని తగు శాంతి క్రతువులు చేయించుకోగలిగితే అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. వివాహం కాని వారు, వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు బృహపాశుపత హోమాన్ని జరిపించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. మంచి సంబంధం కుదురుతుంది. మెడలో ఇంద్రాణి డాలర్ని ధరించండి. శ్రీరామనవమి రోజున సీతారాముల కళ్యాణం జరిపించి ఆ అక్షంతలను తల మీద ధరించండి. పంతులు గారితోటి అత్యంత శీఘ్రంగా కళ్యాణం జరగాలని చెప్పనని సంకల్పం చెప్పుకొని ఆ విధంగా ఆశీర్వచన తీసుకోగలిగితే అన్ని విధాల మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.